కొన్ని కేసుల్లో న్యాయస్థానాలు సంచలనాత్మక తీర్పులను వెలువరిస్తుంటాయి. మరికొన్ని కేసుల్లో తీర్పులు భిన్నంగా అందరినీ ఆశ్చర్యపరిచేలా ఉంటాయి. ఇప్పటికే చాలా కేసుల్లో వినూత్న తీర్పులను చూశాం. తాజాగా ఓ ఖైదీ విషయంలో Odisha High Court చర్చనీయాంశమైన జడ్జిమెంటును ఇచ్చింది. అత్యాచార కేసులో నిందితుడిని దోషిగా తేల్చిన న్యాయస్థానం గతంలో మరణశిక్ష విధించింది. అయితే ఇప్పుడు ఆ ఖైదీ రోజు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడని పేర్కొంటూ ఉరిని రద్దు చేసింది ఒడిషా కోర్టు. ప్రస్తుతం ఈ తీర్పు సంచలనంగా మారింది, చర్చనీయాంశమైంది. ఆరేళ్ల బాలికపై అత్యాచారం కేసులో ఎస్కే ఆసిఫ్ అలీని జగత్ సింగ్ పూర్లోని పోక్సో కోర్టు దోషిగా తేల్చింది. ఆ తర్వాత అతను చేసిన తప్పును తీవ్రంగా పరిగణిస్తూ సంచలనాత్మక తీర్పును ఇచ్చింది. మరణశిక్ష సరైందంటూ వ్యాఖ్యానించింది. అయితే కొన్నాళ్ల తర్వాత పోక్సో కోర్టు తీర్పును సవాల్ చేస్తూ నిందితుడు ఒడిషా హైకోర్టును ఆశ్రయించాడు. దీనిపై విచారణ జరిపిన న్యాయస్థానం గత జూన్ ఇరవై ఏడున భిన్నమైన తీర్పును వెలువరించింది. నూట ఆరు పేజీలతో జడ్జిమెంటును ప్రకటించింది. తీర్పు ఇచ్చే క్రమంలో హైకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలను చేసింది. ఈ కేసులో దోషిగా తేలిన ఆసిఫ్ అలీ రోజూ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడని పేర్కొంది. అతడు దేవుడి ముందు లొంగిపోయాడని చెప్పింది. చేసిన నేరాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉన్నట్లు దేవుడి ముందు వేడుకుంటున్నాడని వ్యాఖ్యానించింది కోర్టు. అందుకే ఆసిఫ్కు విధించిన మరణశిక్షను జీవిత ఖైదుగా మారుస్తున్నామని హైకోర్టు ధర్మాసనం తీర్పును వెలువరించింది. అయితే మరికొన్ని విషయాలను కూడా కోర్టు తీర్పు కాపీలో పేర్కొంది. గతంలో బాధిత బాలిక కుటుంబానికి లక్షన్నర రూపాయల పరిహారం ఇవ్వాలని పోక్సో కోర్టు ఆదేశించగా దీన్ని సవరించింది న్యాయస్థానం. బాధిత కుటుంబానికి పది లక్షల రూపాయలను అందించాలని ఆదేశాలను జారీ చేసింది. ప్రస్తుతం Odisha High Court తీర్పు సంచలనంగా మారింది. హైకోర్టు తీర్పుపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. చిన్నారిని దారుణంగా అత్యాచారం చేసిన వ్యక్తికి మరణశిక్షే సరైందంటూ పలువురు చెబుతున్నారు. ఇంకొందరు మాత్రం అతను పశ్చాత్తాపంతో ఉన్నాడని, అందుకే కోర్టు అతనికి జీవిత ఖైదు విధించిందని అంటున్నారు. లైఫ్ టైం జైల్లోనే ఉండటమే సరైన నిర్ణయం అంటున్నారు.